హలో ఎవ్రీవన్ మ్యానుఫ్యాక్చరర్స్కి అలాగే కస్టమర్స్కి ఒక చిన్న సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను ఫస్ట్ అయితే కస్టమర్స్కి ఇస్తున్నాను సోషల్ మీడియాలో మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పి వీడియోస్ ఆర్ పోస్ట్ పెట్టే వాళ్ళందరూ జెన్యున్ కాకపోవచ్చు సో ఆర్డర్ ఇచ్చే ముందు అన్నీ ఆలోచించుకొని అన్నీ చెక్ చేసిన తర్వాత మాత్రమే ఆర్డర్ ఇవ్వండి ఎందుకు చెప్తున్నాను అంటే నేను మ్యానుఫ్యాక్చరర్స్ కోసం పెట్టిన వీడియో కింద కమెంట్స్గా పెట్టిన పేజెస్లో ఒకరికి నా కస్టమర్స్లో ఒకరు ఆర్డర్ చేశారంట బట్ క్వాలిటీ అండ్ ఫినిషింగ్ ఏం బాగాలేదు అని చెప్పారు ఇంకొకరికి ఆర్డర్ చేసి ట్వంటీ డేస్ అవుతున్నా ఇంకా డెలివరీ ఇవ్వలేదంట అండ్ రెస్పాండ్ కూడా అవ్వడం లేదంట సో ఆ, తక్కువ అమౌంట్ కావడం వల్ల ఇగ్నోర్ చేశాము అని చెప్పారు అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి అని చెప్తున్నారు నాకు సో కొంచెం చూసుకొని ఇవ్వండి ఆర్డర్స్ అండ్ మ్యానుఫ్యాక్చరర్స్కి కూడా చెప్తున్నానండి మీకు ఆర్డర్స్ ఇస్తాము కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి అని మీ కమెంట్స్కి రిప్లై ఇస్తే business related page details or business mobile number లాంటివి ఇవ్వండి దయచేసి పర్సనల్ నెంబర్స్ అలా షేర్ చేయొద్దు ఒక పేజ్ అమ్మాయికి అలానే నెంబర్ ఇస్తే అబ్యూజివ్ వర్డ్స్తో మాట్లాడుతూ ఇరిటేట్ చేశారంట బ్లాక్ చేశాను అని చెప్పింది తను సో ప్లీజ్ పబ్లిక్గా డీటెయిల్స్ ఇస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి మ్యానుఫ్యాక్చరర్స్ అలాగే కస్టమర్స్ ప్లీజ్ బీ కేర్ఫుల్ నా వరకు వచ్చి షేర్ చేసుకున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను Thank you so much for watching and be careful guys.